ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులు సర్పజాతకులు. వీళ్ళకు అధిష్టాన దేవత ఈ యొక్క వాసుకి సర్పము అని చెప్తూ ఉంటాము. ఎందుకు అని అంటే కనుక వీళ్ళు పుట్టుకతోనే సర్పజాతకంతో పుట్టి వీళ్ళ జీవితంలో వృద్ధిలోకి రాలేకపోతారు, అభివృద్ధిలోకి రాలేకపోతూ ఉంటారు. అంటే ఇక్కడ ఏమవుతుంది అని అంటే కనుక ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ముక్కుసూటి మనుషులు. చాలా స్పష్టంగా తమ జీవితకాలాన్ని ఒక అంచనా వేసుకొని ముందుకు వెళ్ళేటటువంటి వారిలో ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఒకరు. మళ్ళీ ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన జాతకులు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎవరినైనా సరే ఇట్టే ఆకట్టుకునేటటువంటి వారిలో ఆశ్లేష నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చు. మరి ఇన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి, నెగిటివ్ పాయింట్స్ ఏంటి అంటే వీళ్ళు సర్పజాతకులు. సర్పజాతకులు ఉన్నటువంటి జాతకులకు జీవితంలో వృద్ధి ఉండదు. సాంసారికమైనటువంటి జీవితంలో ఎప్పుడూ ఇబ్బందులు ఉంటాయి. ఒకవేళ పెళ్లి చేసుకున్నా కూడా దాంపత్య జీవితం సుఖంగా ఉండదు. భార్య విడిపోవడం, లేదా భర్త దూరం కావడము, లేదా ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకోవడము, చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాదులలో ఎప్పుడూ కూడా నష్టం రావడము, లేదా ఇతరులను నమ్మి మోసపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. అలాగే వివాహం కాకపోవడము, సంతానం లేకపోవడం, లేదా సంతానం ఆలస్యం కావడము, గర్భపాతమైనటువంటి దోషాలు ఏర్పడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సూచనలు ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు తమ జీవిత కాలంలో ఇలాంటి సమస్యలను ఎన్నో ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి పరిస్థితులు ఏర్పడకూడదు వీళ్ళు జీవితంలో. ఎందుకంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు చాలా తెలివిపరులు. తెలివి లేదు అని కాదు, ఎలాంటి సమస్యనైనా ఎంత జటిలమైనటువంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించుకోగలుగుతారు. కానీ కొన్ని కొన్నిసార్లు అరటిపండు తిన్నా పన్నిరుగుతుంది అని అంటారు. ఎందుకు? మన అదృష్టం బాగాలేకపోతే ఏది చేసినా కూడా మనకు దురదృష్టమే అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారిలో ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.